Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలం లేకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదైతే సండే రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇవి నేనైతే పప్పు చేసిన, పప్పు చేసి అన్నం చేసి ఇక పనోళ్ళకైతే పంపిన ఫ్రెండ్స్. ఇక అన్నం అవి పంపేసరికి 9 అయింది. ఇక మా ఆయన అయితే టమాటాలు తీసుకొచ్చిండు. ఇవి 25 కిలోలు 150 ఎంత అంట ఫ్రెండ్స్. ఈ టమాటాలు అయితే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన, కొన్ని అయితే పచ్చడి కానీ కడిగి తుడిచి పెట్టిన ఫ్రెండ్స్.
5 కిలోల టమాటాలు అయితే కడిగి తుడిచిపెట్టి మా పాప నేనైతే కట్ చేసుకున్నాం. కట్ చేసి 1 కిలో అంత ఉప్పు వేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకున్నాం. ఒక అరగంట తర్వాత బంగ్లా పైన తీసిపోయి ముక్కలన్నీ అయితే మా పాప ఎండబెట్టి వచ్చింది. ఆ రసంలో అయితే ఒక అర కిలో అంత చింతపండు నానబెట్టి పెట్టింది. ఇక మా ఆయన అయితే ఈలోగా చేపలు తీసుకొచ్చిండు. చేపలు అయితే కడిగి కూర అయితే చేస్తున్నా. మా ఆయనే కడుగుతాడు చేపలు. ఇదిగోండి ఫ్రెండ్స్, బంగారు తీగ చేప అయితే తీసుకొచ్చిండు. బతుకుంది చేప అయితే, బతికుంది ఫ్రెండ్స్. అదైతే కదులుతుంటే నాకు భయం వేసింది. ఇక నేను కూడా పట్టుకున్నా, జారిపోతుంది అదైతే.
ఒక చేప అయితే తీసుకొచ్చిండు, నాకు పట్టుకోమంటే నాకేమో భయం వేస్తుంది, అదేమో జారిపోతుంది, బతికుంది అది చేప. ఇక మా ఆయన అయితే కట్ చేసిండు. ఒక చేప తీసుకొచ్చినాం, దాంట్లో సొన బాగా వచ్చింది. ఇక మా పనోళ్ళకు మాకు సాయంత్రానికి సరిపోదని మళ్ళీ ఒక చేప తెప్పించిండు. ఆ వీడియో అయితే తీయలేదు, మా మరిది తీసుకొచ్చిండు ఆ చేప. ఇదైతే కట్ చేసినాం. కట్ చేస్తే సొన అయితే ఇంత వచ్చింది ఫ్రెండ్స్, కిలో అంత సొన వచ్చింది. సొన ఫ్రై కూడా చేసిన, ఆ వీడియో అయితే పెట్టిన ఫ్రెండ్స్. ఎవరైనా చూడకపోతే చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సొన 2-3 సార్లు కడిగి ఫ్రై అయితే చేసిన. ఇక మా ఆయన అయితే చేపల కూర కోసం ప్రిపేర్ చేస్తున్నాడు. ఇక చేపలు మంచిగా కడిగి ఆ చేపల్లో పసుపు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు వేసి మంచిగా కలిపి అయితే ఇచ్చిపోయిండు. నువ్వు ఇక చేసుకో కూర అని పని దగ్గరికి అయితే పోయిండు మా ఆయన. మా ఆయన అయితే చేప కూర బిర్యానీ మంచిగా చేస్తాడు ఫ్రెండ్స్. ఆయనకు చేపలు అంటే మంచిగా బాగా ఇష్టం, అందుకని ఎక్కువ చేపల కూరలు, చేప బిర్యానీ కూడా మంచిగా చేస్తాడు. మొత్తం ఇలా కలిపిచ్చి నేనైతే ఇక పోపుకేసుకున్నా. చింతపండు నానబెట్టుకొని 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక గడ్డ ఎల్లిగడ్డ వేసి మిక్సీకి అయితే పట్టి పేస్ట్ అయితే పక్కన పెట్టుకున్నా. తర్వాత పొయ్యి అంట పెట్టి ఒక గిన్నె అయితే పెట్టుకున్నా. పొయ్యి మీద చేపల కూర అయితే మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని నేను పొయ్యి మీదనే చేస్తాను చేపల కూర. నేను ఎక్కువ చికెన్ కూడా పొయ్యి మీదనే చేస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ వంటలు అయితే పొయ్యి మీద చేయడానికి నాకు ఇష్టం. కాకపోతే ఎండ బాగా కొడుతుంది, 11, 12 అయింది. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత మెంతులు కూడా చిటపట అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న. మా ఆయన కలిపేటప్పుడు వేసిండు కానీ కొంచెమే వేసిన. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకుంటున్నా నేను ఇప్పుడు. ఈ నూనెలో కొంచెం కారం వేసి వేస్తే కలర్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, అందుకని కొంచెం కారం వేసిన. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసుకొని ఈ చేప ముక్కలు వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది ఫ్రెండ్స్, చింతపండు పులుసు పోసింది. ఒక్కసారి అయితే చేప ముక్కలు వేయంగానే ఇలా చెంచా పెట్టి కలుపుకోవాలి, తర్వాత చెంచా పెట్టకూడదు. ఇంకా ఇలా ఫ్రై చేసుకొని కొంచెం ఉడికిన తర్వాత చింతపండు రసం కూడా వేసుకొని ఉడికించుకోవాలి. చింతపండు రసం వేసేది క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. తర్వాత ఇలా ఉడికి ధనియాల పొడి, కొత్తిమీర, కొంచెం ఫ్రెష్ మసాలా కూడా వేసుకున్నా. ఇలా వేసుకొని దించుకొని పక్కన అయితే పెట్టుకున్నా. ఇది 12 1 అయింది. చేప సోనా ఫ్రై కూడా చేసిన. ఇక మధ్యాహ్నంకి అయితే ఇక్కడ అయిపోయింది. ఇక సాయంత్రం అన్నం వండి ఇక చేపల కూర కూడా మధ్యాహ్నమే చేసిన కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.